హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ ఫామ్ ల్యాండ్ తీసుకుని వచ్చానండి. తార్ రోడ్డుకి ఆనుకొని వస్తుంది. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కిందకు వస్తుందండి. ఈ ప్రాపర్టీ టోటల్గా పదిహేను ఎకరాల నలభై మూడు సెంట్లు అండి. టోటల్గా పదిహేను ఎకరాల నలభై మూడు సెంట్లు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పదహారు లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పదహారు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదార్ పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ వెరీ క్లియర్ అండి. ఇది నేషనల్ హైవే నుంచి ఎగ్జాక్ట్లీగా ఆరు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. నేషనల్ హైవే అంటే Calcutta to Chennai national highway నుంచి కేవలము ఆరు కిలోమీటర్ డిస్టెన్స్ అండి ఈ పొలంలోకి. ఈ ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో పోయి మనము ల్యాండ్లోకి పోయే వే అయితే సూపర్గా ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను హైవే నుంచి క్లియర్గా నేను ల్యాండ్లోకి వీడియో తీసాను, మీరు వీడియోలో చూడొచ్చు. చాలా బాగుంటుందండి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్. నేను చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అసలుకి ఇక్కడ రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. తార్ రోడ్డు బిట్టు ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షలు, పద్దెనిమిది లక్షలు ఆ రేంజ్లో ఉంది. రైతు అయితే రైతు ల్యాండ్ ఓనర్ అయితే పదహారు లక్షలు చెప్తున్నారు. స్లైస్ నెగోషియేషను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఎక్కడ కూడా స్లిప్ ఈ వీడియో ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా దయచేసి పూర్తిగా అయితే వీడియో చూడండి. ఎందువల్లంటే లెంత్ ఎక్కువ వచ్చింది, నేను క్లియర్గా తీసాను, మీకు అర్థమయ్యేటట్టు అర్థమవుతుందని. ఇదేనండి మీరు చూస్తున్నదేను. ప్రజెంట్ ఇప్పుడు కాపు కాసు కోస్తూ ఉండరు. ఇదేనండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. వే అయితే అస్సలు ఎక్సలెంట్. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కేవలం నేషనల్ హైవే నుంచి ఒక ఆరు కిలోమీటర్ డిస్టెన్స్ అండి. బ్యూటిఫుల్ మామిడి తోట అండి. ఈ మామిడి తోటలో నాలుగు రకాలు ఉన్నాయండి. బంగినపల్లి, బెంగళూరు, రసాలు, నీలాలు, నాలుగు రకాల చెట్లు ఉన్నాయి. దీంట్లో ప్రస్తుతానికైతే రెండు మోటార్లు ఉన్నాయండి. రెండు మోటార్లు వచ్చి మూడించి వాటర్ వస్తుంది. వాటర్కి అయితే దిగులేదు. సాయిల్ అయితే రెడ్ సాయిల్ అండి. కొంచెం లైట్గా ఇసుక పొర ఉంటుంది. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్. నేను చెట్లు అయితే ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ బిలో అండి. చెట్లు అయితే లేత చెట్లేను, ఇబ్బంది లేదు. మనకు ఉలవపాడంటే రాష్ట్ర వ్యాప్తంగా ఫేమస్ అండి. మామిడి పండ్లకి చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ ల్యాండ్ వచ్చి ఒంగోలు నుంచి ఎగ్జాక్ట్లీగా ఒక నలభై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. కావలి టౌన్ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు అండి. నెల్లూరు సిటీ నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్లు. కందుకూరు నుంచి కేవలం ఒక ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ తోటలోకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా దయచేసి పూర్తిగా చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.